హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మగాడి వీక్నెస్ ఏమిటి అన్న టాపిక్ కోసం ఒక బ్రదర్ అయితే కమెంట్ చేశారండి, కృష్ణ గారని. దీని మీద వీడియో చేయండి మేడం అని అడిగారు. నేను చేయటం జరుగుతుంది. టాపిక్లోకి వెళ్తే ఒక మగాడి వీక్నెస్ వచ్చేసి ఆడదండి. అవును, ఆడదే. ఒక మగాడు అమ్మ పొత్తిల్లో ఉన్నప్పటి నుంచే అమ్మ రొమ్ము స్పర్శ కోసం, అమ్మ పాల కోసం తరించిపోతూ ఉంటాడు. అలాగే బాల్యంలో అమ్మ జపం చేస్తూ ఉంటాడు. క్రమేపీ వయసు పెరిగే కొద్దీ అమ్మే సర్వస్వం అంటూ జీవిస్తూ ఉంటాడు. మగాడి లైఫ్ మీద ఒక ఆడది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నమాట. మొదటిలోనే అమ్మ అన్న ఆడది మగాడి వీక్నెస్ మాట. మరి యుక్త వయసు వచ్చేసరికి ఒక అమ్మాయి ప్రేమ కోసం అమ్మాయితో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలని, అమ్మాయి స్నేహం కావాలని వెర్రెత్తిపోతూ ఉంటాడు. తరువాత క్రమేపీ తన జీవితంలోకి తన భార్య రాగానే, ఒక అర్ధాంగి రాగానే భార్య అందాలలో చిక్కుకొని తన బంధాలకి బానిస అవుతాడు. ఇలా క్రమేపీ పూర్తిగా ఆడదాని మీద డిపెండ్ అవుతాడు. ప్రతి విషయం భార్యకి చెప్తాడు, తన సలహాలు తీసుకుంటాడు. ఇలా ఆడది అన్నది మగాడికి వీక్ పాయింట్ అయిపోద్ది అన్నమాట. మగాడి వీక్నెస్ని అడ్డు పెట్టుకొని ఆడవాళ్ళు వేషధారణతో, వస్త్రధారణతో మగవాడిని రెచ్చగొడుతున్నారన్నమాట. టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకోవటం, టైట్ జీన్ వేసుకోవటం, అలాగే బొడ్డు కింద చీరలు కట్టడం, నడుం చూపించడం, తన బ్రెస్ట్ చూపించడం, తొడలు చూపించడం, చిన్న చిన్న షార్ట్లు వేసుకోవటం, వీటి వలన మగవాడు టెంప్ట్ అవుతున్నాడు అన్నమాట. మగవాడు టెంప్ట్ అవటం జరుగుతుంది. ఆడవాళ్ళే దీనికి కారణం. ఆడవాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ అందాలని ఆరబోస్తున్నారు. మగవాళ్ళు ఆడవాళ్ళకి ఆకర్షితులు అవుతున్నారు అంటే అది సృష్టి ధర్మం. ఇందులో ఎటువంటి తేడా లేదు. ఆడది ఆకర్షిస్తూనే ఉంటది. ఒంటి నిండా గుడ్డ కప్పుకుంటేనే ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు. మరి విప్పుకొని తిరిగి సగం సగం బట్టలు వేసుకొని అర్ధనగ్నంగా తిరుగుతూ ఉంటే ఇంకా మగవాళ్ళు అది చూసి ఎలా తట్టుకుంటారు? దీనివల్ల మగవాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి అన్నమాట. ఒక గుడి లేదు, బడి లేదు, ఎక్కడికైనా సరే టైట్ జీను, సగం సగం బట్టలు వేసుకొని వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తున్నారు. ఈ ఎక్స్పోజ్ చేసే క్రమంలో మగపిల్లలు బయటకు వెళ్తూ ఉంటారు బైక్ మీద. బైక్ యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. అంతేకాదు కాపురాలు నాశనం అవుతున్నాయి, చిన్న చిన్న కలహాలు.
భార్యాభర్తల గొడవలు, విడాకులు గోరంతలే కొండంతలు అవుతున్నాయి. కాపురాలు నాశనం అయిపోయి మగవాడు ఎవరు సపోర్ట్ లేక తాగుడికి బానిసయ్యి టోటల్గా బికారోడు అయిపోతున్నాడు. గుడికి వెళ్ళినా, బడికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, బయట బజార్కి వెళ్ళినా, ఒక పెళ్లి పేరంటానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సగం సగం బట్టలే. మరి సమాజం ఎలా బాగుపడద్ది? ఆడదాని అందాలు చూసి టెంప్ట్ అయిపోయి వీళ్ళు ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకోవటం, ఎప్పుడెప్పుడు ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకుందామా, ఆ ఆడదాంతో ఎప్పుడు రిలేషన్లో ఉందామా, ఇదే శతవిధాలా ప్రయత్నిస్తూ ఉండి ఆడదాని అందానికి పిచ్చోడైపోయి బానిస అయిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారన్నమాట. కేవలం ఒక్కటే ఒక్కటండి, అంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఏ గొడవ ఉండదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఆడదాని అందం పదునైన కత్తి లాంటిదని కూడా మన పెద్దవాళ్ళే చెప్పారు. అది ఎంతకైనా దారితీస్తుందంట. నిండా కప్పుకొని లక్షణంగా ఆడపిల్ల చీరో చుడీదారో వేసుకొని ఉన్నప్పుడు ఆ ఒళ్ళు కనిపించదు, టెంప్ట్ అయ్యే అవసరమే ఉండదు. కొంతమంది మగవాళ్ళు నిండా కప్పుకున్నా కూడా జిరాక్స్ కాపీ తీసేస్తూ ఉంటారు, ఉన్నది ఉన్నట్టు స్కాన్ అయిపోద్ది. ఏఐలో చూడండి, ఏదో పుట్టుమచ్చ కనిపించింది, అమ్మాయి ఫోటో పడితే మొత్తం బాడీ అంతా అని టాక్ నడుస్తుంది కదా, హాట్ టాపిక్. అలాగే కళ్ళతోనే జిరాక్స్ కాపీ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఆడవాళ్ళు ఎంత కుదురుగుండాలి, ఎంత లక్షణంగా డ్రెస్ వేసుకోవాలి. ఈ అంతటికీ కారణం సంసారాలు నాశనం అయిపోవటానికి కారణం, విడాకులకి కారణం మగ పిల్లలు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ జీవితాలు నాశనం అవటానికి కారణం ఆడవాళ్ళ దగ్గర పద్ధతి లేకపోవటం, డ్రెస్ సెన్స్ సరిగ్గా వేసుకోకపోవటం, వాళ్ళు ఈ ఫాస్ట్ యుగంలో మితిమీరిన చొరవ తీసుకోవటం, అలాగే అబ్బాయిలంటే వెర్రెత్తిపోయి వాళ్ళని ఇంకా రెచ్చగొట్టడానికి వింత వింత డ్రెస్సులు వేసుకోవడం, దీనివల్లే మగాడు సగం పిచ్చెక్కిపోతాడనమాట. ఆడదాని అందానికి ఆ బ్రహ్మదేవుడైనా సరే బానిస అవ్వాల్సిందేనంట. ఎప్పుడు చూసినా ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తారేంటి, మేమేం చేసినా తప్ప అని చెప్పి ఆడవాళ్ళు అనుకోవచ్చు సిస్టర్స్ అందరూ. కానీ ఇది మాత్రం నిజం. ఇప్పుడు ఆకర్షణ అన్నది ఎంత ప్రభావం చూపిస్తుందో, ఒక అందగత్తి అలాగ రోడ్డు మీద వెళ్ళినా ఒక ఫంక్షన్లో కనిపించినా ఆమెనే చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే అదొక అందం. ఒక ఖరీదైన కారు వీధిలో వచ్చి అలా తిరుగుతూ ఉంటే ఒక మధ్యతరగతోడు ఆ కారునే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆకర్షణ, ఆశ. ఇక్కడ ఆశ పుట్టినట్టు ఆడవాళ్ళు ప్రవర్తిస్తున్నారు అని చెప్తున్నాను. చిన్న ఎగ్జాంపుల్. జోక్ ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు మొగుళ్ళ ముందు ఎక్స్పోజ్ చేయరు, ఎక్స్పోజింగ్ చేయరు. బట్టలు మొగుడు ముందు కప్పుకొని చక్కగా పడుకుంటూ ఉంటారు, ఈదిలోకి వచ్చేసరికి ఇప్పుకుంటూ ఉంటారు. మరి దీన్ని తప్పు అనాలి కదా. తప్పు తప్పేనండి, మగవని ఆడవనివ్వండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మగాడి వీక్నెస్ వచ్చేసి ఆడది అని చెప్తున్నాను అనమాట. ఎగ్జాంపుల్తో అర్థమయ్యేటట్టు ప్రతి ఆడపిల్లకి ఎందుకు వివరిస్తున్నాను అంటే, మన వేషధారణ, మనం వేసుకునే డ్రెస్సు, మన వస్త్రధారణ మనం ఏంటో చెప్తాయి. మన నడక, మన మాట తీరు, మన నడవడిక మనం ఏంటో చెప్పకుండానే చెప్తాయంట. మనం పర్టికులర్గా నేను ఇది అని చెప్పుకోకర్లా, వాళ్ళు అడగక్కర్లేదు. మన దా భారతీయ సంస్కృతిలో నిండా చీర కట్టుకుంటే చేతులెత్తి దండం పెడతారు విదేశీయులు. అందుకనే మన భారతీయ స్త్రీలని గౌరవిస్తారు. ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్ వచ్చేసి మనం వాళ్ళకిలాగా ప్రవర్తించడం వలన మన వాల్యూస్ అన్నీ పడిపోతున్నాయి. అందుకనే ఎవరి ఇంటి పద్ధతులు, ఊరు వాడ దేశం పద్ధతులు మర్చిపోకుండా మనం ఫాలో అవ్వాలి. భారతీయ వస్త్రధారణ ఫాలో అవుతే మన అబ్బాయిలకి సగం ప్రమాదాలు తప్పినట్టేమాట. అంటే ఈ ఆడదాని అందాల ఆరబోత తగ్గితే సగం యాక్సిడెంట్లు కానీ, సగం జీవితాలు నాశనం అవడం కానీ, తాగుడు కానీ, ఈ భార్యాభర్తల విడాకులు కానీ, కొట్లాట్లు కానీ అన్నీ సగానికి సగం తగ్గిపోయినట్టే. మన చేతుల్లోనే మన లైఫ్ ఉన్నట్టు ఎదుటివారి లైఫ్ కూడా మన చేతుల్లోనే ఉంటుంది కొన్ని కొన్ని విషయాల్లో. ఇదైతే నిజం. ఈ డ్రెస్ సెన్స్ అయితే మీ అందరూ మార్చాలని నా విజ్ఞప్తి. అంతెందుకండి, ఇంట్లో కూడా ఆడపిల్ల ఎలాగ డ్రెస్ వేసుకోవాలి, ఎటువంటి బట్టలు వేసుకోవాలని మన పెద్దవాళ్ళు బాగా చెప్తూ ఉంటారు పిల్లలకి. అలా కూర్చోవే, ఇలా కూర్చోకూడదమ్మా, చక్కగా ఒందిగ్గా పొందిగ్గా కూర్చోవాలి అని మంచి ఒళ్ళు కప్పుకునే డ్రెస్సులు వేసుకోవడం ఇవన్నీ చెప్పేవారు. ఎందుకు అంటే తండ్రి ముందు కానీ అన్నయ్యలు తోడబుట్టనోళ్ళు తిరుగుతారు, అలాగే పెళ్ళయ్యాక మరుదులు ఉంటారు, మామగారులు ఉంటారు, ఇంటికి ఎవరో ఒకరు మగవారు వస్తూ ఉంటారు, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరి చూపు ఎటువంటిదో చెప్పలేమన్నమాట. ఇలాగా దుష్ట చూపుల నుంచి కూడా పిల్లల్ని తప్పించడానికి చాలా మంచి మంచి నడవడిక పెద్దవాళ్ళు నేర్పేవారు. ఇప్పుడు అన్నీ అవి లేవు. మనం చెప్తేనే మన పిల్లలకు అర్థమవుద్ది. తప్పేం లేదండి పిల్లల్లో, వాళ్ళేమి నాకు ఇది చెప్పక అది చెప్పక అనరు. తల్లిదండ్రులు చెప్పుకుంటే పిల్లలు వింటారు ఖచ్చితంగా. అంత తేడా అంతా పేరెంట్స్లోనే ఉంది. తల్లిదండ్రులు చెప్పుకొని పిల్లల పద్ధతులు మార్చండి. ఆడపిల్లల డ్రెస్ సెన్స్, వాళ్ళు రెచ్చగొట్టే విధానం, వాళ్ళు ఎలాంటి ఫాస్ట్ అయిపోతున్నారు మాట తీరులో కానీ, వాళ్ళు మూవ్ అయ్యే పద్ధతిలో కానీ. ఇదివరకు ఆడపిల్లని ఇలా ముట్టుకున్నామంటే ఇలా చిరుతపుల్లా చూసేది, కానీ ఇప్పుడు వాళ్ళే వెళ్ళి ముట్టుకుంటున్నారు, వాళ్ళే వెళ్ళి పట్టుకుంటున్నారు, వాటేసుకుంటున్నారు, ఎన్నెన్నో వింతలు జరుగుతున్నాయి. అప్పుడు అబ్బాయి ఎందుకు ఊరుకుంటాడు? అబ్బాయి పని అబ్బాయి చేస్తాడనమాట. ఎందుకంటే అది సహజ గుణం. అందుకని ఇటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. మెయిన్ పెద్దవాళ్ళ మీద నేను చెప్పట్లేదు, చిన్న చిన్న పిల్లలు, పసిపిల్లలు, నెలల పిల్లలు, ఐదో తరగతి అంట, ఐదేళ్ళు అంట, ఈ ఘోరాలు వినలేక చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? పెద్దవాళ్ళు మీరు రెచ్చగొట్టిపోతున్నారు, ఆ ఎఫెక్ట్ అంతా చిన్నపిల్లల మీద పడుతుంది. ఎందుకంటే వాళ్ళు పోర్న్ వీడియోలు చూస్తున్నారు. ఆడదని అందాలు చూసి మగవాడు ఆగగలడా? వాడు ఏం చేస్తున్నాడు? ఎంతసేపు ఏ ఏం చూద్దామా ఫోన్లో, వాడు ఎంతసేపు పోర్న్ వీడియోలు చూడటం. ఇంట్లో ఆడపిల్లలు కానీ తల్లి కానీ, ఆఖరికి తల్లి కానీ చెల్లి కానీ బట్టలు మార్చుకుంటే చూడటం, పక్కింటోలో లేకపోతే మన చుట్టాల్లోనే ఎవరైనా స్నానాలు చేస్తుంటే చూడటం, ఏం ఏమనాలో కూడా తెలీదు. మన పిల్లోడే కానీ మనకు ఒక మృగంలా కనిపిస్తాడు. మనం కొట్టాలేం, తిట్టాలేం, చంపలేం, ఏమీ చేయలేం. ఆఖరికి జీవితాలు వ్యర్థమైపోయి నరకం నరకం అయిపోతాయి అన్నమాట. మరి ఇవే కదా మనం బయట బాహ్య ప్రపంచంలో వింటున్నాం, న్యూస్లో వింటున్నాం, కల్లారా పక్కన కూడా చూస్తున్నాం అన్నమాట. అన్నయ్యే రేపు చేశాడు, తాగిన మత్తులో తండ్రే రేపు చేశాడు అని ఇవన్నీ వినవలసిన పరిస్థితి ఎందుకు వస్తున్నాయంటే కేవలం హద్దులు, ఆడది హద్దులు దాటడం వల్లనే వస్తున్నాయి. మగవాడు ఎలాంటోడైనా సరే నువ్వు నిప్పులాగా ఉన్నప్పుడే నీ ఇల్లు కానీ, నీ లైఫ్ కానీ, నీ సంసారం కానీ ఖచ్చితంగా బాగుంటుంది. ఈ ఎఫెక్ట్ వచ్చేసి చిన్న పిల్లల మీద పడుతుంది, వాళ్ళు బలైపోతున్నారు. ఈ టాపిక్ అంతా చిన్నది నుంచి ఇంతవరకు చెప్పడానికి కారణం ఆడపిల్లలు అర్థం చేసుకుంటారని. మీ వల్ల ఒక మనిషి బాగుపడకపోయినా పర్వాలేదు, నాశనం అయితే అవ్వకూడదని చెప్తున్నాను. ఆడవాళ్ళ అందాల ఆరబోతకి కుర్రోళ్ళు, మగాళ్ళు, ముసలోళ్ళు అందరూ బలైపోతున్నారు. అదే ఏదో సామెత చెప్పినట్టు చూడండి, తొంభై ఏళ్ళు ముసలోడు కూడా ఆడదాన్ని చూస్తే లేచి నుంచుంటాడంట. అంటే ఒక యవ్వనంలో ఉన్న స్ట్రెంత్ వస్తుందంట ఆ ముసలోడికి. అంత బలంగా చెప్పేవారు పెద్దవాళ్ళు, ఏం జరుగుద్దా అని. కాబట్టి మీ డ్రెస్ సెన్స్ ఎలా ఉండాలి, ఒక అన్నయ్యని అన్నలా ఉంచండి, తండ్రిని తండ్రిలా ఉంచండి. మీరు ఎవరితో ఎంతవరకు మెలగాలి, మెసలాలి, దగ్గర అవ్వాలి, ఎలాగా బాధ్యతలు తీసుకొని ఏ బంధానికి ఎటువంటి మాట తీరు ఉండాలి, అవన్నీ నేర్చుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్ బాగుంటుంది. ఒంటి నిండా బట్ట కప్పుకోండి, టైట్ ఫిట్స్ వేయకుండా. పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అయితే శారీస్ బొడ్డు కిందలు కట్టడం, ఈ చెస్ట్ చూపించడం, మీ బ్రెస్ట్ చూపించడం, ఈ పిల్లలు నిక్కర్లు వేయటం, ఇవన్నీ మానేసేయండి. మానేసి పద్ధతిగా ఉంటే మనల్ని చూసి ముందు తరం పిల్లలు చాలా నేర్చుకుంటారు. మన భారతీయ సంస్కృతి దెబ్బతినకుండా కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది.